హాయ్ ఫ్రెండ్స్, నేను మా ఫ్రెండ్ కలిసి మంచి అకేషన్కి వచ్చి సీతాఫలాలు కాల్చాము. చూడండి ఒకసారి.
చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎలాగున్నాయి. తీసుకొని కాయలు ఇలా ఈ విధంగా వేస్తున్నారు ఫ్రెండ్స్. మా పైన ఏమా పైన ఇక్కడ పక్క కంపం అన్న కంపం మీద ఏమో చూడండి ఫ్రెండ్స్, ఇది సర్కార్ కట్లు అంటారు ఫ్రెండ్స్. ఇవి వీటితో కలిస్తే చాలా టేస్ట్గా ఉంటాయి కాయలు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటుంది. వర్షంలో పడ్డ వర్షం వర్షం పడుతుంది ఒకవైపు, అయినా సరే మేము కాలుస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చాలా మంచి మంచి కాలు కాయలు ఫ్రెండ్స్. హైదరాబాద్లో అమ్మే కాయలు హైదరాబాద్లో అమ్ముతుంటారు ఫ్రెండ్స్. అవి న్యాచురల్గా ఉండవు ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఇక్కడ గ్రామీణ ప్రాంతాల్లో ఒక కొండకి వెళ్ళి న్యాచురల్గా ఉండే కస్టర్డ్ యాపిల్స్ తీసుకుని వచ్చినాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ విధంగా కాలుతుంటాయి ఫ్రెండ్స్ సింధువాల కాయలు. ఒక పది నిమిషాలు ఇట్లే కాలుతుండాలి ఫ్రెండ్స్. తీసుకొని ఉట్టి చేత తీసుకొని ఈ విధంగా కాలుస్తున్నాం ఫ్రెండ్స్. చాలా టేస్టీ ఉంటాయి ఫ్రెండ్స్. ఉడుకున్న తర్వాత చాలా టేస్టీ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్ వాతావరణం ఎలా ఉంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఒక టూ మినిట్స్లో ఫ్రెండ్స్, ఒక ఒక ఫైవ్ మినిట్స్లో కాలిపోతాయి ఫ్రెండ్స్. మొత్తం మొత్తం కంపెనీ మొత్తం సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్ ఈ విధంగా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఈ విధంగా మొత్తం చివరి స్టేజ్కి వచ్చిన చివరి స్టేజ్కి వచ్చేసాయి ఫ్రెండ్స్. మొత్తం కాలినాయి. ఇప్పుడు కట్ట తీసుకొని మొత్తం సైడ్కి అనుకోవాలి ఫ్రెండ్స్. సైడ్ కనుక్కున్నాం, సైడ్ కనుమా తర్వాత సైడ్కి అనుకున్న తర్వాత పట్టుకో.
ఏంటి సైడ్ కను అంతా సైడ్ కనుక్కోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం సైడ్ కనుక్కోవాలి ఫ్రెండ్స్. సైడ్ కనుక్కొని ఒక దానికి కనుక్కున్న తర్వాత రేలాకు కానీ తంగడాకు కానీ తీసుకొని మనం కాయల మీద కొట్టాలి ఫ్రెండ్స్. అప్పుడు కాయలకు మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా సైడ్కి తీసుకున్న తర్వాత ఈ విధంగా సీతాఫలాలు సీతాఫలాలు కాయల మీద ఈ విధంగా కొట్టాలి ఫ్రెండ్స్. కాయలకు మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. లేదా చూడండి ఫ్రెండ్స్, మొత్తం కాల్చిన తర్వాత ఈ విధంగా విలేజ్ అవుట్ సైడ్ ఇట్లా దూరం కొంచెం దూరం వచ్చి ఇట్లా కొండ ప్రాంతం ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ కొండ లేక ఉంటుంది. ఈ ఏరియాకి వచ్చి మేము మంచి ప్రశాంత ఈ విధంగా ఉంది. ఇక్కడ కూర్చొని మంచి ప్రశాంతంగా కూర్చొని తిన్నా తింటున్నాం తింటున్నాం friends. Okay friends, thank you friends. చూడండి ఫ్రెండ్స్, కాలిన తర్వాత ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా వచ్చినాయి. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి తింటే. మీకు కూడా చింతకాయలు కావాలంటే మేము అడ్రస్ పెడతాం ఫ్రెండ్స్. వచ్చి కలుద్దామంటే కలుద్దాం ఫ్రెండ్స్.